తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Good afternoon. So అంటే ఈ బైక్ థెఫ్ట్ అనేది ఈ కంప్లైంట్స్ ఉన్నాయి వచ్చినప్పటి నుంచి కూడా మెయిన్గా ఈ సబ్ డివిజన్లో ఎక్కువ విన్నాను. జీజీహెచ్ కానీ, తర్వాత బస్ స్టాండ్స్ కానీ, రైల్వే స్టేషన్స్ కానీ కొన్ని ఎక్కువ వినడం జరిగింది. సో మనం ఈ బైక్ థెఫ్ట్ అనేది ఒక రిపీటెడ్ ఎఫర్ట్స్, ఒక రోజు రెండు రోజు అనేది కాదు. ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో ఈవెన్ వెస్ట్ సబ్ డివిజన్ కూడా విద్యానగర్, గోపాల్పేట ఇలాంటి ఏరియాస్లో కూడా కొన్ని కంప్లైంట్స్ వచ్చింది. ఈవెన్ మీడియా తరపు నుంచి కూడా కొన్ని రిపోర్ట్స్ కూడా ఇచ్చారు. సో ఇది మనం బిట్ బిట్ అండ్ పీసెస్ అంటారు, కొన్ని కొన్ని కాకుండా కంటిన్యూస్గా ఒక ఎఫర్ట్స్ లాగా డ్రైవ్ లాగా స్టార్ట్ చేసాము. సో దానిట్లో ఒక భాగంగా ఆల్మోస్ట్ మనకి థర్టీ ఫైవ్ వెహికల్స్ మనం థర్టీ ఫైవ్ బైక్స్ మనం సీజ్ చేసాము. అంటే సీజ్ అంటే రికవర్ చేసాము. ఇది కాకుండా కూడా రీసెంట్గా దుగ్గిరాల లిమిట్స్లో ఒక ట్వెల్వ్ వెహికల్స్, మళ్ళీ నల్లపాడులో కూడా ఒక four, almost fifty one vehicles మనం లాస్ట్ ఒక సెవెన్ డేస్లో వన్ వీక్లో ఫిఫ్టీ వన్ వెహికల్స్ని మనం రికవరీ చేసాము బైక్స్ని. సో దీనిట్లో మెయిన్ మన ఒక నైన్ అక్యూజ్డ్ ఉన్నారు. ఈ నైన్ అక్యూజ్డ్లో సెవెన్ అక్యూజ్డ్ని మనం అరెస్ట్ చేసాము. దాంట్లో కొంతమందికి ప్రీవియస్ కేసెస్ కూడా ఉంది, ఎన్డీపీఎస్ కేసు ఉంది, థెఫ్ట్ కేసు ఉంది, ఎక్స్టార్షన్ ఉంది. సో అదేవిధంగా దాంట్లో రిసీవర్స్ని కూడా ఆల్మోస్ట్ ఎనిమిది మందిని మనం ఐడెంటిఫై చేసాం. రిసీవర్స్ ఎనిమిది మంది ఐడెంటిఫై చేయడం జరిగింది. దానిట్లో ఒక ముగ్గురిని మనం అరెస్ట్ చేస్తున్నాము, ఎందుకంటే వాళ్ళు కూడా ప్రీవియస్ కేసెస్ ఉంది. ఓకే, సో నేను ఆల్రెడీ చెప్పినట్టు రిసీవర్స్ పైన ఇప్పుడు మనం ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. దీనిట్లో మనకి వీళ్ళు ఎంఓ చెప్తాను first. As a M O modus operandi అంటే ఏమి చేస్తున్నారంటే మ్యాక్సిమము ఈ హీరో కంపెనీ వెహికల్స్, తర్వాత సుజుకి యాక్సెస్ ఇలాంటి వెహికల్స్ వాళ్ళు ఈజీగా టార్గెట్ చేస్తున్నారు. పాత వెహికల్స్ బైక్స్లో ఎన్ని ఏ కీ పెట్టినా ఓపెన్ చేసినా కీ ఓపెన్ అయిపోతున్నాయి. అది ఒక్క మోడస్ ఆపరండి. రెండవది ఏంటి, ఈ హ్యాండ్ బార్ హ్యాండిల్ బార్ ఉంది కదా, హ్యాండిల్ బార్ని ఫోర్స్ఫుల్గా చేసిన హీరో కంపెనీస్ ఉన్న వెహికల్స్ లాక్ అన్లాక్ అయిపోతాయి. తర్వాత వాళ్ళు వైర్ని కనెక్ట్ చేస్తూ స్టార్ట్ చేసి తీసుకొని వెళ్ళిపోతున్నారు. సో ఇలాంటి టూ త్రీ మెథడ్స్లో వాళ్ళు ఫస్ట్ బైక్ని దొంగతనం చేసిన తర్వాత దాన్ని ఏమి చేస్తున్నారు అనేది కూడా ఇంపార్టెంట్. కొంతమంది వచ్చిన యాభై వేలు బైక్ అయినా మూడు వేలు నాలుగు వేలు కన్నా అమ్మేస్తున్నారు. సమ్ టైమ్స్ ఎక్కువ కాదు, టు ఎన్ ఎక్స్టెంట్ తక్కువ దీనిట్లో పార్ట్స్ కూడా అమ్ముతున్నారు. ఈ పార్ట్స్ తీసుకుంటున్న చీబ్రోల్ నుంచి ఒక పర్సన్ని, మాయాబజార్ నుంచి ఒక పర్సన్ని కూడా మనం ఐడెంటిఫై చేసాము. వాళ్ళని కూడా రిసీవర్స్ కిందకి ఇంక్లూడ్ చేసాం. దాంట్లో ఒక పర్సన్ని అరెస్ట్ కూడా చేస్తున్నాం, పాత కేసు ఉంది కాబట్టి. సో ఇలాగా సిస్టర్ ఇది చేస్తున్నారు. ఇంకో ఇంకా ఒక ఒకరిద్దరు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే బైక్ని అమ్మరు, పార్ట్స్ని కూడా అమ్మరు. వాళ్ళు ఫ్యూయల్ ఉన్న వరకు తిరుగుతారు. ఫ్యూయల్ అయిపోయిన తర్వాత అక్కడే వదిలేస్తారు వెహికల్ని, అంటే గాలిలో తిరుగుతున్న బ్యాచెస్ అలాగా. సో ఇలాంటి కూడా మేము ఇద్దరిని పికప్ చేయడం జరిగింది. సో ఇది వాళ్ళు మోడస్ ఆపరండి. ఈ విధానంలో వాళ్ళు బైక్ అఫెన్సెస్ చేయడము, దాన్ని ఈ విధంగా యూజ్ చేస్తున్నారు. వన్ ఒకటి రెండు కేసులో ఇదే బైక్ని మేము ఎక్కడ భద్రాచలం నుంచి మేము రికవరీ చేసాము. ఎక్కడ ఉంది భద్రాచలము? నథింగ్ బట్ అక్కడ వెళ్ళి గంజా తీసుకోవడానికి బైక్ని ఇచ్చేసి రెండు వేలకో మూడు వేలకో గంజా తీసుకుని వచ్చిన కేసెస్ కూడా మేము ఒక కేసు ఐడెంటిఫై చేసాం. సో ఇలాంటి ఇదన్నీ కూడా ఒక స్పెషల్ డ్రైవ్ కిందకి మేము చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే ఏజ్ గ్రూప్, మీరు ఏజ్ గ్రూప్ చేశారని చూసారంటే మ్యాక్సిమం పదహారు టు ఇరవై నాలుగు ఈ ఏజ్ గ్రూప్లోనే మ్యాక్సిమం మెంబర్స్ ఉన్నారు. సో వీళ్ళందరినీ కూడా మనం ఐడెంటిఫై చేయడం, వాళ్ళ దగ్గర ఇంటరాగేట్ చేయడం, వీళ్ళతో పాటు కనెక్టెడ్ ఉన్నది ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ఇంకా కూడా మనం కమింగ్ డేస్లో కొంతమందిని ఇంకా ఎక్కువ మందిని ఐడెంటిఫై చేసాం, కొంతమంది మనకు దొరకట్లేదు. సో వాళ్ళని కూడా మనం ఐడెంటిఫై చేసి పికప్ చేస్తాం. మళ్ళీ కూడా ఒక ప్రెస్ మీట్ పెడతాము. దీంట్లో మనకు మెయిన్గా భూపతి జగన్, షేక్ నూరుద్దీన్, ఆకాష్ అని చెప్పేసి that person చాలా important. Akkisetti Akash, actually L I C colony, actually Stambhala Garuvu, వాళ్ళు కొన్ని ఇంపార్టెంట్. వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం కొన్ని ఒక almost four to five bikes seize చేయడం జరిగింది. ఆ వ్యక్తికి ఆల్ బైక్ అఫెండర్స్ తో పాటు కూడా ఆ వ్యక్తి ఆకాష్ అంటే అందరికి తెలుస్తుంది. సో తర్వాత ఉప్పు రాకేష్, మడుగుల రవితేజ, ఈ మడుగుల రవితేజ అనే వ్యక్తి కేవీపీ కాలనీ గుంటూరు. సో మడుగుల రవితేజ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, because ఆ వ్యక్తి కూడా కొన్ని మేజర్ రోల్ ఈ రవి ప్రకాష్ అనే వ్యక్తి, రవితేజ అనే వ్యక్తి ప్లే చేశారు. తర్వాత షేక్ అజీర్ అని చెప్పేసి మన ఈస్ట్ సబ్ డివిజన్ నుంచి ఒక అఫెండర్ని పిక్ చేసాము. ఆ వ్యక్తి దగ్గర నుంచి పది బైక్ సీజ్ చేసాము. షేక్ అజీర్, ఆ వ్యక్తి కూడా వెరీ ఇంపార్టెంట్. సో ఇలాగా ఉన్నారు. కోన వెంకట గోపి అని చెప్పేసి చుట్టుకొండ నుంచి ఒక అఫెండర్ని మనం పిక్ చేసాము. సో ఇలాగా తొక్కల రాజేష్, బోయపట్టి జయసాయి, ఈ బోయపట్టి జయసాయి అనేది తాడికొండ, ఇలాంటి ఒక తొమ్మిది మంది అక్యూజ్ ని మనము ఇన్వెంట్ చేసి దాంట్లో సెవెన్ మెంబర్స్ ని మనం పికప్ చేయడం జరిగింది. ఇది కాకుండా ఈ రిసీవర్స్ మాక్సిమం మన బాపట్ల డిస్ట్రిక్ట్ లో ఉన్నారు. యాక్చువల్లీ మాక్సిమం ఈ చెరుకుపల్లి మండల్లో ఒక ముగ్గురిని మనం ఐడెంటిఫై చేసాము. ఎప్పుడు వీళ్ళని అరెస్ట్ చేసామో రిసీవర్స్ లాస్ట్ వన్ డే మనం ఫోర్ ఫైవ్ టీమ్స్ని పంపించాము, కానీ మనకి ఇమీడియట్గా వాళ్ళు దొరకట్లేదు, because already వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. కాబట్టి కమింగ్ డేస్లో వీళ్ళందరినీ కూడా దీంట్లో అవుట్ ఆఫ్ ఎయిట్ రిసీవర్స్ దాంట్లో నాలుగు రిసీవర్స్కి పాత కేసు ఉంది కాబట్టి వాళ్ళకి కూడా ఫార్టీ వన్ ఏ కాదు, వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తున్నాం. విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్లో వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తున్నాం రిసీవర్స్ని. సో దీంట్లో మనం ఓవరాల్ మీకు వెహికల్స్ అక్కడ డిస్ప్లే చేస్తున్నాము. ఓవరాల్ మన అబ్జర్వేషన్ ఏంటంటే దీనిట్లో ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫైవ్ వెహికల్స్ ఇప్పుడు మన కళ్ళు ముందు ఉన్నదిలో అవుట్ ఆఫ్ ఫిఫ్టీ వన్లో almost eleven to twelve vehicles with కీతో పాటు తీసుకుని వెళ్ళిపోయారు.
వితౌట్ కీ కాదు, విత్ కీ అంటే పెట్టేసి లోపలికి వెళ్ళేసి వస్తాము, లేకపోతే నైట్ కూడా విత్ కీతో పాటు కొట్టడం అనేది జరుగుతుంది. That is first. Second ఏంటంటే వెహికల్స్ టూ వీలర్స్ని మీరు బయటకి ఇంటి బయటకి పార్క్ చేయడం, ఉన్న వరకు ఇంటి లోపలికి పార్క్ చేస్తామంటే మంచిది. మూడవది, ఈవెన్ ఇంటి బయటకి పెట్టిన సీసీటీవీ కెమెరాస్ ఎక్కడ లేదు. ఫోర్త్, నేను దీని ముందు కూడా చాలాసార్లు రిక్వెస్ట్ పెట్టాను, ఏంటంటే మీ బైక్కి వీల్ లాక్ యూజ్ చేయమని చెప్పేసి నేను రిక్వెస్ట్ పెడుతున్నాను. పెద్ద విషయం ఏం కాదు, సైకిల్ కూడా వీల్ లాక్ యూజ్ చేస్తున్నారు, మనం బైక్ కూడా వీల్ లాక్ యూజ్ చేయట్లేదు. ఈవెన్ జీపీఎస్ కూడా two seventy five to three thirty rupees actually two వీలర్స్ది. మీరు ఒకటి పెట్టుకున్నారంటే ఒకవేళ మీకు మిస్ అయిందంటే విత్ ఇన్ మీరు ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వచ్చినా with in fifteen minutes twenty మినిట్స్లో కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు. సో ఇది అన్నీ కూడా మనం రిపీటెడ్గా రిక్వెస్ట్ పెట్టినప్పుడు కూడా మన ప్రజల తరపు నుంచి పోలీస్కి సపోర్ట్ కావాలి. మీరు కూడా మినిమం ఆ కేర్ అనేది మీరు ఖచ్చితంగా తీసుకోవాలన్నది మన పోలీస్ తరపు నుంచి రిక్వెస్ట్ అనమాట.